ఈరోజు ఆర్వీ బాక్స్ క్రికెట్ ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా మంచి పరిణామం. యువతకి ఆరోగ్యానికి సంబంధించి ఇలాంటి ఆటలు ఇలాంటి ఎంకరేజ్ చేస్తే యువత కూడా మంచి ఆరోగ్యంగా ఉంటారని తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమం ఇలాంటి మంచి చేస్తున్నందుకు రంజిత్ గారికి మరియు వెంకట గారికి కూడా ధన్యవాదాలు.
అందరికి నమస్కారం. ఇక్కడ ఆర్వీ బాక్స్ క్రికెట్కి రావడం జరిగింది పీర్జాదిగూడలో. అందరూ ఇట్లా యూత్ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. గ్యాదర్ అయ్యి స్పోర్ట్స్ ఆడడం it's a very good thing. ఇట్లా మోర్ యూత్కి ఎంకరేజ్మెంట్ రావాలి, స్పోర్ట్స్ ఇంకా డెవలప్ చేయాలి, స్పోర్ట్స్ యాక్టివిటీస్ కానీ, మనకి క్రికెట్ స్టేడియంస్ కానీ, లేదంటే టెన్నిస్ కోర్ట్స్, బ్యాడ్మింటన్ కోర్ట్స్ ఇంకా చాలా రావాలి. Because యూత్కి చాలా ఇంపార్టెంట్ ఫిజికల్ యాక్టివిటీస్ కూడా. అందుకనే I'm very happy to come to the opening of this place. And చాలా బాగా ఇక్కడ రెస్పాన్స్ కూడా, మా సునీత మహేందర్ రెడ్డి గారికి కూడా సపోర్ట్ డెఫినెట్గా చేస్తాము, మల్కాజ్గిరి పార్లమెంట్ గెలిపిస్తాము అంటున్నారు. వెరీ గుడ్ రెస్పాన్స్ ఉంది. And all the best to the entire team. Definitely ఇది సక్సెస్ఫుల్ అవుతుందని I'm hoping. And ఇట్లాంటివి ఇంకా రావాలని I'm Mahender Reddy గారు కూడా ఇట్లాంటివి చాలా ఎంకరేజ్ చేస్తారు. స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టపడతారు. సో ఇలాంటివి ఇంకా యాక్టివిటీస్ సునీత మహేందర్ రెడ్డి గారు గెలిచాక ఇలాంటివి ఇంకా ప్రమోట్ చేస్తాము. అండ్ యూత్లో కూడా చాలా ఫిజికల్ యాక్టివిటీస్ ఇంక్రీజ్ చేయాలి అని కూడా మా సునీత మహేందర్ రెడ్డి గారు కోరుతున్నారు. డెఫినెట్గా వీల్ డెవలప్ ఇలాంటివి.